అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఏం అక్క రౌండ్గా చేయి చూపిస్తుంది అంట అనుకుంటున్నారు కదా. నేను చెప్తే కదా నాకు కొంచెం మోచేయి దగ్గర చేయి నొప్పిస్తుంది అని. అది వచ్చేసి గో మా అబ్బాయి అడుగుతా అంటే చూపిస్తాను. ఈ విధంగా నొప్పి అయితే ఉంది. చెయ్యి మడుస్తా అంటే ఎడమ చెయ్యి వాపు ఉంది, నొప్పి ఉంది. ఇంకా దీపావళి రోజు వీడియో ఇది. ఇంకా మనం ఎట్లన్నా ఉన్ని మన పండగ చేసుకుంటేనే కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. లేదనుకో మనం హెల్త్ బాగాలేదని పనుకున్నామనుకో, అయినా కొంచెం డల్గానే ఉన్నాను. మా వారు మా అబ్బాయి కానీ అంటున్నారు ఫేస్ అంతా డల్లుగా ఉంది, నొప్పి ఎక్కువ ఉందేమో, జామున్ కానీ ఏం వద్దులే అని. అయినా మనం పండగ చేస్తేనే కదా సంతోషంగా ఉంటాము. ఇంకా మా వారు వచ్చేసేసి నేను చేసిస్తాలే ఉంటలు అనేసేసి జామున్ ఉంటలు, జామున్ పిండి కానీ మా వారే కలిపినారు. ఇంకా మా అబ్బాయి వచ్చేసి మీ వారు చేసే వాళ్ళకే అన్నీ పర్లు చీలుతాయి, మీ వారికి రౌండ్గా చేసేకి రాదంటే ఈ విధంగా చేయండి అనేసి కొంచెం అరిచేతులకి ఆయిల్ అనుకొని మా శ్రీవారికి చూపించేసి నేను పాకు తయారు చేసుకున్నాను. మరి వచ్చేసి నూనె పెట్టేసినాను. మీకు జామున్ కావాలంటేనా మన పాత వీడియోల్లో ఫుల్గా ఏ విధంగా ఎంత కొలతలతో చేయాలో ఆ విధంగా తీసి పెట్టినా చూడండి. అసలు పర్ఫెక్ట్గా జామున్ ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. అసలు కొంచెం కానీ పాకు మిగలదు, జామున్ ఉంటలు కానీ మిగలవు. జామున్ ఉంటలు పిల్లలు కానీ పిల్లలైతేనా ఒక్కటి కానీ మిగిలిచ్చర్లేండి మనం ఏ విధంగా చేసినా. జామున్ ఎప్పుడన్నా చేయని కొంచెం సిమ్లో పెట్టుకొని జామున్ ఉంటలు అనేది నూనెలో కానీ నెయ్యిలో కానీ కాలిస్తేనా బాగా అనేది లోపల గర్భము అంటారు దాన్ని, లోపల ఉడకడాన్ని గర్భం అంటారు. మా మా ఇంట్లో అనేది మా అమ్మ కానీ ఆ విధంగా మాకు చిన్నతనంలో అమ్మ చెప్తాండే కాబట్టి తెలిసిందే చెప్తాను. అది ఉడకాలంటేనే సిమ్లో పెట్టుకొని మనము ఇట్లాంటి వడలు కానీ గారెలు కానీ జామున్ ఉంటలు కానీ నిదానంగా సిమ్లో పెట్టి కాలిస్తేనే లోపల అనేది ఉడుకుతుంది. లేదనుకో పైన పొరొక్కటి బాగా ఉడుకుతుంది, లోపల వచ్చేసి అదే విధంగా ఉంటుంది. జామును చిత్రాన్నము ఇవి బ్యాట్లు అంటారు, వడియాలు అవి, ఇంకా పెరుగన్నము ఆ విధంగా చేసినాను. ఇంకా పూజ అంతా వచ్చేసేసి ఈ విధంగా పూజ అంతా ఇంకా ఉదయాన్నే యథావిధిగా నిద్రలేయడము, మన యోగా యోగా కొంతసేపు అన్నా చేస్తానండి. ధ్యానం చేయకున్నా కానీ యోగా చేస్తా. ధ్యానం అంటే శివాలయానికి శివదర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ కూర్చుంటా, సాయంత్రం వేళలో కొద్దిసేపు కృష్ణయ్య దగ్గర కూర్చుంటాను. యోగా మటుకు కంపల్సరీ లేస్తానే కాసేపు వచ్చేసి బెడ్ పైన యోగా, కాళ్ళు చేతులు అల్లాడేయడం, చేతులతోనే కూర్చొని కొంతసేపు చేస్తాను, నిలుచుకొని కొంతసేపు చేస్తాను. మన చెట్లల్లో దీపావళి రోజు వచ్చేసి మందారాలు అయితే ఎక్కువగానే ఇడిగినాయి. బాగా ఎంత బాగున్నాయి కదా. నాకు మందారాలన్నా, కమలమన్నా, తామర పూలన్నా, తామర పూలు వేరు, కమలాలు వేరు. అవంటే అంటేనా చాలా ఇష్టము. తులసి దళాలతో విష్ణువుకు, మళ్ళీ పూజ వచ్చేసి రాఘవేంద్ర స్వామికి కానీ తులసి దళం అంటే చాలా ప్రీతికరము. అమ్మవారికి, లక్ష్మీదేవికి అందరికీ ఈ విధంగా అలంకరించుకొని పూజ చేసుకున్న దీపావళి పండగ అయితే మా ఇంట్లో సంతోషంగా చేసుకున్నాము. మనకు ఉండే దాంట్లో సంతోషంగా చేసుకున్నాము. ఇంకా బయట వైపు వచ్చేసేసి మనకు ధనత్రయోదశి రోజు, మళ్ళీ వచ్చేసేసి నరక చతుర్దశి రోజు గాలి వీచలేదు. గాలి అయితే ఎక్కువ లేదు, గాలి వీచలేదు అంటున్నాను, గాలి ఎక్కువ లేదు. కానీ దీపావళి రోజు అయితేనే గాలి వస్తుంది, ముగ్గు కర్రగా నిలబడడం లేదు. సాయంత్రం వేళలో ఈ వీడియో తీసిండేది నేను, ఉదయాన్నే ఏం తీయలేదులేండి. ఇంకా దీపాలు ఇక్కడ పెట్టినాము. పది నిమిషాలు నేను మా అబ్బాయి చాలా వెలిగించి వెలిగించి చూసినాము. ఇంకా మా అబ్బాయి విసుకొచ్చేసి లోపలికి వెళ్ళిపోయా. నేను ఇంకా ఐదు నిమిషాలు వెలిగించి వెలిగించి చూసినా. ఇంకా నేనైతే కింద కూర్చొని పెట్టలేను, వంకోనే పెట్టాలా. ఇంకా చేత కాలేదు, సాధ్యం కాలేదనేసి మెట్ల పైన అన్నీ పెడదామనేసి అమ్మవారి పాదాలు ప్రేమతో ఈ విధంగా వేసినాను. పూ పుష్పాలు, పసుపు కుంకుమ అన్నీ సమర్పించిన. ఇంకా దీపాలు శాంతి అవుతా అంటే ఇంక సరేలే అనేసి ఒత్తి ఎక్కువ పెట్టేసినాను. తులసికోట దగ్గర ఈ విధంగా ఒక పది నిమిషాలన్నా వెలగని అని అనుకుంటే లేదు, బాగానే వెలిగినాయి. పైన అయితే వెలిగినాయి కానీ కింద ముగ్గు పైన ఆ విధంగా వెలగలేదు. ఇంకా ఆ దీపాలన్నీ ఇంట్లోకి తీసుకొచ్చేసేసి ఇంట్లో పెట్టుకున్నాము. మనము బంతిపూలు మాల కుట్టినాము. అవి వచ్చేసి ప్లాస్టిక్ విని నైట్ టైం వీడియో తీసింటే ప్లాస్టిక్ బంతిపూలకు ఏం తేడానే కనపడలేదు చూడండి. ఇవి వచ్చేసి రియల్ బంతిపూలు, కింద తోరణంలాగా వదిలిండేది ప్లాస్టిక్వి. ప్లాస్టిక్ అవి అసలు ఏం డిఫరెంటే కనపడలా. పగులు వేళ్ళు అయితేనే బాగా కనిపిస్తున్నాయి కానీ నైట్ టైం ఆ విధంగా కనిపిస్తున్నాయి. కృష్ణయ్య దగ్గర కానీ లక్ష్మీదేవికి కృష్ణయ్యకి కానీ ఈ విధంగా అలంకరించుకున్నాను. మనకి ఎంతన్నా చెయ్యి నాయని, ఎంతన్నా ఫీవర్ రాని కొంచెం ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేసినారంటేనే మొత్తం పూజ అంతా చేసుకోవచ్చు. నాకు చెయ్యి నొస్తుంది అనేసి నేను పనుకున్నాను అనుకో, ఇంకా మా ఇండ్లంతా ఎంతో డల్లుగా ఉంటుందంటే అంత డల్లుగా ఉంటుంది. ఇంకెక్కడొకటి ఉంటాయి, వాళ్ళు ఊరికే దీపారాధన అయితే చేస్తారు. ఇంత అలంకరణ ఇంత కలగా ఉండదు కదా. ఇంటి ఇల్లాలు చేస్తేనే కదా బాగుండేది, కలగా ఉంటుంది. ఇంటికి దీపం ఇల్లాలే అని పెద్దలు చెప్తారు కదా, అదైతే నిజము. మా శ్రీవారు అయితే ఎన్నోసార్లు అంటాడు, ఇంట్లో ఇల్లాలు సంతోషంగా పనులు చేసుకుంటా ఉంటేనే అన్నీ కానీ ఎంత కష్టం వచ్చినా కానీ తొలగిపోతాయి అని మా వారు ఎన్నోసార్లు అన్నాడు. ఇదైతే నిజం కానీ కదా. ఈ విధంగా అలంకరించుకున్నాము. బయటవన్నీ తెచ్చేసి ఇంకా బంతిపూలన్నీ కట్ చేసేసి నేను మా అబ్బాయి ఈ విధంగా అలంకరించుకున్నాం. ఇంకా మరి వచ్చేసేసి సోమవారం నైట్ వచ్చేసి దీపాలన్నీ శాంతి అయినాక అవన్నీ శుభ్రం చేసుకున్నా. ఇంకా మంగళవారానికి అంటే పదహైదు రోజులకు కానీ ఇరవై రోజులకు ఒకసారి కానీ బౌల్ శుభ్రం చేసేసి బయట గడప దగ్గర ఉప్పు పోసేసి నిమ్మకాయ కట్ చేసి దిగి తీసి కోసేది మీకు పాత వీడియోల్లో చూపించినా కదా, ఆ విధంగా పెట్టుకున్నా. మళ్ళీ వచ్చేసి ఈ దీపపు కుంది పెద్దది ఉండే కదా, అది తీసేసి ఈ విధంగా మంగళవారానికి వచ్చేసి ఈ విధంగా అలంకరించుకున్నాను ఉర్లీలో. ఇంకా దీన్ని తీసవేసేసి కృష్ణయ్య దగ్గర పెట్టేస్తాను. ఇంక ఈ విధంగా అన్నీ నైట్ టైము కొన్ని కొన్ని చేసుకుంటా, ఉదయాన్నే పూజ చేసుకునేకి కొంచెం మనకు ముందే మనము కొంచెం కాళ్ళు చేతులు అన్నీ నొప్పిస్తాయి కదా, అందువల్ల నిదానంగా నిబ్బరంగా చేసుకుంటానే ఉంటా పని. కొంచెం బాగుందనుకో మొత్తం ఇల్లంతా చక్కబెట్టుకుంటా, బాగాలేదనుకో రెస్ట్ తీసుకుంటాను. చాలా నొప్పిస్తేనే లేండి. మనం మరొక వీడియోలో.